రెండు ఇస్తున్నారు. అది రాలేదు. మళ్ళీ వీళ్ళ మొబైల్కి వస్తుంది అందరికి.
స్క్రీనింగ్ ఇక్కడ మన ప్యాప్స్మియర్ అయితే రెండు ఇవన్నీ కొన్ని బేసిక్
కొన్ని బేసిక్ చేసినట్టు తెలుస్తుంది.
కొంత ఐడియాతో వస్తుంది.
ఇంత మరి క్లోజింగ్ లేదు ఎక్కడ అది ఓపెన్ చేసి
రెండు పెట్టాం సార్, ఇంకో పక్కన రూమ్ కూడా పెట్టాం, రెండు రూమ్లు పెట్టాం.
ఉంది కదా రెండు
అవును సార్. అక్కడేమో ఈసీజీ ఎక్కువ పెట్టాం.
ఈసీజీ ఇక్కడేమో అది మన సర్వే
టూ డేస్ సర్వైకల్ ప్రత్యేకించి రవీంద్ర దగ్గర.
మరి ఎప్పుడైతే
ఉంటుంది, ఇస్తారు.
కంపోజిషన్ ఉంటే ఇవ్వండి తల్లి.
బ్లడ్ రిపోర్ట్లో
ఈ రిపోర్ట్స్ అన్ని మళ్ళీ డిఎంఎన్హెచ్ఓ గారికి ఇవ్వాలి, ఈ విలేజ్ సంబంధించి.
జాగ్రత్తగా స్టోర్ చేయండి. కొంచెం చూడండి, కొంచెం ఏం పేర్లు కరెక్ట్.
శ్రీరామ్ ఎంపీ గారు
మెడికల్
సో ఇక్కడ చేస్తున్న అంకాలజీ మీరు మెడికల్
మెడికల్ హాస్పిటల్ ఇక్కడ మనం ప్యాప్స్మియర్ అను రిమైనింగ్ స్క్రీనింగ్
స్టార్ట్ చేయొచ్చు సార్ కూడా ఓపెన్ చేసి
చూడండి. వీళ్ళని మరి నన్ను కవర్ చేస్తురా మెడికల్ మన సీఎం రిలీఫ్ ఫండ్స్, సీఎం మన సీఎం దాంట్లో ఏమన్నా డయాగ్నైజ్ అయిన బై ఛాన్స్ ఏమన్నా ఉంటే కూడా కలెక్టర్ గారితో డిస్కస్ చేయండి.
డయాగ్నైజ్ అయిన వాళ్ళని
ఏమన్నా టిపికల్ కేసెస్ ఉంటారన్నా కొంచెం పేదోళ్ళు ఉంటే గినా
చెప్పించుకొని మొత్తం స్టడీ చేసి మనం టైఅప్ చేయటం సిఎంఆర్ఎఫ్
మనీ అంటే ఇప్పుడు ఇక్కడ ఏందన్నా ఇది చేయడం కాదు, తర్వాత ఏమైతే వాడు ఉన్నోడు ఎట్లనన్నా పోయి చేసుకుంటాడు, లేనోడు తెలిసినా ఏం చేసుకోడు.
అవును
ఎందుకంటే ఇప్పుడు మెడికవర్ ఎక్కడికైనా పోయిర్రు అనుకో, వీళ్ళు ఎంత చేసినా కానీ ఎండ్ ఆఫ్ the day ట్రీట్మెంట్కి వచ్చేసరికల్లా there is some amount to be spend.
అట్లనే ఉంటుంది. అదే
మీది ఆరోగ్యశ్రీ ఎంపానల్మెంట్ ఉన్నాయా మీది? మీ ఆల్ ఆల్ గ్రూప్స్ Actually I work in Aarogyasri sir, so
కొన్ని బ్రాంచెస్ ఉన్నాయి, కొన్ని
అదే అమ్మా నేనేమంటున్నా అంటే our government ఏంటంటే సరే అందరికి చేయకుండా నిజంగా ఈ ఊరోళ్ళు అందరు కలిసి చాలా పేదోడు అని నిర్ధారణ జరిగినాక ఏదైనా చేసేటట్టు ఉంటే చేద్దాం.
I know their things. అవును సార్.
చేయాలి
అంటే అన్ని కేసెస్ చేయలేం, పైసలు ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఫ్రీగానే చేయమని చేయలేం.
మీ బ్రాంచ్లల్లో ఎంపానల్డ్ బ్యాంక్స్ ఉన్నాయి కదా, మీరు ఒక్కొక్కటి
కానీ
స్పెసిఫిక్ కేసు
తీసుకుంటారు కదా వీళ్ళని ఎంప.
సెవెంటీ పర్సెంట్కి వీళ్ళందరికీ చెత్వారు ఉంటుంది. కాకపోతే అట్లనే చదువుతుంటారు వీళ్ళు, చదువు కూడా తక్కువ కాబట్టి వీళ్ళకి ఎక్కువ రోజు పేపర్లు న్యూస్ పేపర్లు చదవరు కాబట్టి ఇవాళ రేపు కానీ అందరు మొబైల్ చూస్తున్నారు మరి. కాబట్టి జర గ్లాసెస్ తక్కువ రేటుకున్నాయి, హండ్రెడ్ రూపీస్ బల్క్లో కొంటే వస్తాయి.
అవును మొదలు
ఏమన్నా ఉంటే హెల్ప్ చేయండి.
టైఅప్
ప్లాన్ చేశాం సార్,
అట్లీస్ట్ రీడింగ్ గ్లాసెస్ అవి ఉంటాయి కదా.
ప్లాన్ చేసాము. అది దాన్ని కొటేషన్ ఇస్తే మనం ఫర్దర్.
దానికి పెన్షన్ రాదమ్మా, ఏజ్ మీదనే వస్తుంది. కానీ కాళ్ళ నొప్పులకి దానికి పెన్షన్ రాదు. అంటే సదేరామ్ మరి డిఏ కాస్ట్ లో వోల్టేజ్ సమస్య.
మారుమూల గ్రామంలో ఈరోజు జరగడం, దీనికి ముఖ్యంగా అధికారులు ఆదివారమైన ప్రజా ఇదే ప్రజాపాలన అంటే వాస్తవంగా ప్రజలపై ఆలోచన, ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను ఢిల్లీ పోయే పరిస్థితి ఉన్నా కానీ సాయంత్రం ఇటు వచ్చి ఈ యొక్క హెల్త్ క్యాంప్ని ఈరోజు సందర్శించుకొని ఇక్కడ వాస్తవంగా బిగ్ టీవీ వాళ్ళు చేసేటువంటి ప్రోగ్రామ్ని చూడాలని, అలాగే అధికారులు కూడా వచ్చారు కాబట్టి ఈ కార్యక్రమంలో ఊర్లో దగ్గర దగ్గర నేను ఇప్పుడే చూస్తే నూట యాభై మంది దాకా అన్ని విధాలుగా వచ్చి ఫ్రీగా వాళ్ళు హెల్త్ చెకప్ చేయించుకుంటారు. ఈ మారుమూల గ్రామంలో ఏంటంటే వైద్య సదుపాయాలు ఉన్న గవర్నమెంట్ సైడ్ నుంచి చాలా మందికి ఇన్వెస్టిగేషన్ సైడ్ అవగాహన లేకపోవడం, ఇక్కడ అన్ని రకాల ఇన్వెస్టిగేషన్స్, హెల్త్ క్యాంప్స్ అంటే నార్మల్గా మనం చూస్తే బ్లడ్ రిపోర్ట్స్, తర్వాత I camps లాంటి మినిమం ఫెసిలిటీ మినిమం ఫెసిలిటీస్తో కూర్చేటువంటి హెల్త్ క్యాంప్స్ చూసినాం. కానీ ఈరోజు ఇక్కడ ఏమంటారు సర్వికల్ క్యాన్సర్కి సంబంధించినటువంటి టెస్టులు, కార్డియాక్ అంటే గుండెకు సంబంధించినటువంటి వ్యాధులకు సంబంధించినటువంటి టెస్టులు, తర్వాత మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉంటే ఇక్కడ ఆర్థోపెడిక్కి సంబంధించినటువంటి టెస్టులు, ఇవన్నీ చేయడం చూస్తే ఏంటంటే బిగ్ టీవీ వారికి వాస్తవంగా టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చారు. దాన్ని సహకరిస్తూ ఈరోజు అధికారులు కూడా ఆదివారం అయినా కానీ డిహెచ్ఎంఓ గారు, డిప్యూటీ డిహెచ్ఎంఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, మిగతా అధికారులందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం, ఈ ఊర్లో ఉన్న సమస్యల గురించి నేను కూడా ఒక పార్లమెంట్ సభ్యునిగా ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి డెఫినెట్గా డెఫినెట్గా ఇది మంచి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు కూడా ఎక్కువ బిగ్ టీవీ వాళ్ళు మారుమూల ప్రాంతాలలో చేయాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు కూడా ఉన్నారు, ఎంపీ, ఎక్స్ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, మా మండల పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా వాళ్ళ బాధ్యత కూడా, ఎందుకంటే ప్రజా సమస్యలు పరిష్కరించినప్పుడే మన మీద ప్రజలకు నమ్మకం కలుగుద్ది. ఈ ఊర్లో ఉన్నటువంటి సమస్యలు మనం పరిష్కారం చేసే దిశగా, ఎందుకంటే కలెక్టర్ గారు కూడా, మీరు మా కలెక్టర్ గారు వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలల లోపే ఆయన అన్ని విషయాల మీద ఇటు హాస్టల్స్ కానీ ఇటు సంక్షేమ సంక్షేమానికి సంబంధించినటువంటి ఇష్యూస్ని కానీ పర్సనల్గా పోయి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారిని కూడా అభినందిస్తున్నా. ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు చేయాలని చెప్పి చేయడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి విలేజర్స్కి కూడా ఒకటి ఉంది, మనం సమస్యలు అధికారులకు కానీ మాకు కానీ చెప్పినప్పుడు ఆ సమస్య పరిష్కార దిశగా మేము ఒకటి రెండు ఫోన్ కాల్ చేస్తాం, తర్వాత మీరు ఫాలో అప్ చేసుకొని చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి పోగానే సమస్యలు చెప్తూ పోతుంటారు.
మీ సమస్య మీకు మీకు పెద్ద సమస్య. నాకు ఒక పార్లమెంట్ సభ్యునిగా తొమ్మిది వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉంటాయి. నాకు ప్రతిరోజు ఎన్నో ఫోన్స్ వస్తుంటాయి. నేను ఫోన్ చేస్తాను అధికారి. నేను ఏ రోజు కూడా నా దగ్గరికి వచ్చిన వారికి మీ సమస్య వింటా, కన్సర్న్ డిపార్ట్మెంట్కి, ఎందుకంటే కలెక్టర్ గారికి రోజుకు పది సార్లు చేస్తాను ఫోన్ అప్పుడప్పుడు. సో కన్సర్న్ డిపార్ట్మెంట్కి నేను ఫోన్ చేస్తాను. చేసినాక కలెక్టర్ గారు కూడా నోట్ చేసుకున్నాక మీ సమస్యల మీద మీరు మళ్ళీ ఏం చేయాలంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఫాలో అప్ చేస్తే ఆయన కూడా కింద ఉన్న అధికారికి దాని అసైన్మెంట్ ఇస్తాడు.
ఫాలో.
ఇచ్చినప్పుడు ఈ మనం కంటిన్యూ ఫాలో అప్ చేసినప్పుడే సమస్యలు పరిష్కారం అయితే పట్టుదలతోటి సమస్యలు పరిష్కారం చేసే దిశగానే ఈరోజు ప్రజాపాలన నడుస్తుంది. ఈ ప్రజాపాలన మీరందరూ భాగస్వాములు కావాలి, ప్రజా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాను.